పంచారామ క్షేత్రమైన సామర్లకోట శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం గణపతి పూజ, అంకురార్పణతో ప్రారంభమైన ఉత్సవాలు రాత్రి స్వామివారి కళ్యాణంతో మొదటి రోజు ఘనంగా ముగిశాయి. అంకురార్పణ పూజలను ఆలయ కార్యనిర్వహణాధికారి బల్లా నీలకంఠం ఆధ్వర్యంలో చేపట్టారు. అనంతరం భీమేశ్వర స్వామిని, బాల త్రిపుర సుందరి అమ్మవార్లను ఇత్తడి నంది వాహనంపై ఉంచి గ్రామోత్సవం నిర్వహించారు. అలాగే స్వామివారికి, అమ్మవారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు.
6 సెకండ్లు చూపించి పాజ్ చేసి జూమ్ తగ్గించాను. పాజ్ చేసి.
దాని గొప్పదనాన్ని మొత్తం జీవితం అంతా రాస్తే కూడా స్వామివారి మహాత్మ్యం తేమ లోపల ఉన్నామో, ఆయన పొట్ట లోపల ఉన్నామో, బయట ఉన్నామో తెలియదు. మనం బతికున్నాం. బతికున్నామంటే ఆయన మింగిన విషాగ్ని మనకి తగలేదు కాబట్టి మనం బతికున్నామంటే మనం బతికుంటానికి కారణం ఎవరన్నమాట? పరమేశ్వరుడు. అందుకోసం జీవితాంతం ఈ తల తీసుకెళ్లి పరమేశ్వరుని పాదాల దగ్గర పెట్టి, మహానుభావ, నీ దయవల్ల బతికుంటారు. త్రిపురాసుర సంహారం చేశాడు ఆ మహానుభావుడు. పైనుంచి అతివేగం ఉన్నట్టయితే భూమి పెద్ద రంధ్రమైపోయి మొత్తం మనందరం పాతాళలోకానికి వెళ్ళిపోతుంది. ఆయన ఏం చేశాడు? తన శిరస్సు అడ్డు పెట్టాడు. ఆయన గంగాధరుడు అయ్యాడు. కాబట్టి మనం భూమి మీద ఉన్నాం. మనం భూమి మీద ఉండడానికి కారణం ఎవడు? పరమేశ్వరుడు. ఇలా ఒక రకం కాదు, ఎన్నో రకాల కార్యక్రమాలు ఆ మహానుభావుడు చేశాడు. ఇంకా అమ్మవారి గురించి చెప్పడానికి నాకున్న భాషే సరిపోదు. అమ్మంటే మహాతల్లి, ఆ మహాతల్లి జగజ్జనని, అన్ని లోకాలని చూచే తల్లి. అందరి
తిలకించడానికి మనమందరం కూడా స్వామివారి చెంతకు చేరాం. శ్రీ స్వామివారి కళ్యాణానికి వచ్చేసి స్వామివారి దివ్య సన్నిధిలో జరిగే కళ్యాణాన్ని తిలకించి భక్తులందరూ తీర్థప్రసాదాలు సేకరించి స్వామివారి వైభవంలో పాల్గొనవలసిందిగా అందరికీ ఆహ్వానం పలుకుతూ స్వామివారి మంగళం భవతు. శ్రీ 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 మమాగ్రే
ఓం శుభః ఓం బాహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరే భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపార్ధే శ్వేతవరాహకల్పే.
దైవస్య.